Hello, hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి అలాగే ఎగ్జాంపుల్ sentences తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా అబద్ధాలు చెప్పడానికి నీకు సిగ్గనిపించడం లేదా, లేదా సోమరిగా ఉండడానికి నీకు సిగ్గనిపించడం లేదా, లేదా ఇతరులని ఇబ్బంది పెట్టడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా, ఈ విధంగా నీకు సిగ్గు అనిపించడం లేదా అనే షార్ట్ సెంటెన్స్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా సోమరిగా ఉండడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా, సోమరిగా ఉండడానికి నీకు సిగ్గు అనిపించడం లేదా, ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't you feel shy of being lazy, don't you feel shy of being lazy అని చెప్తూ ఉంటాము. Don't you feel shy అంటే నీకు సిగ్గుగా అనిపించడం లేదా, ఆఫ్ బీయింగ్ లేజీ అంటే సోమరిగా ఉండడానికి లేదా బద్ధకంగా ఉండడానికి, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా అబద్ధాలు చెప్పడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా, అబద్ధాలు చెప్పడానికి నీకు సిగ్గు అనిపించడం లేదా, ఇలా చెప్పడాన్ని don't you feel shy of telling lies, don't you feel shy of telling lies అని చెప్తూ ఉంటాము. Don't you feel shy అంటే నీకు సిగ్గుగా లేదా, లేదా సిగ్గుగా అనిపించడం లేదా, ఆఫ్ టెల్లింగ్ లైస్ అంటే అబద్ధాలు చెప్పడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా డబ్బు దొంగలించడానికి నీకు సిగ్గుగా లేదా, డబ్బు దొంగలించడానికి నీకు సిగ్గుగా లేదా, ఇలా చెప్పడాన్ని don't you feel shy of stealing money, don't you feel shy of stealing money అని చెప్తూ ఉంటాము. Don't you feel shy అంటే నీకు సిగ్గుగా అనిపించడం లేదా, ఆఫ్ స్టీలింగ్ మనీ అంటే డబ్బు దొంగలించడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇతరులని ఇబ్బంది పెట్టడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా, ఇతరులని ఇబ్బంది పెట్టడానికి నీకు సిగ్గు అనిపించడం లేదా, ఇలా చెప్పడాన్ని don't you feel shy of bothering others, don't you feel shy of bothering others అని చెప్తూ ఉంటాము. బాదరింగ్ అంటే ఇబ్బంది పెట్టడం అనే అర్థం వస్తూ ఉంటుంది. Don't you feel shy అంటే నీకు సిగ్గు అనిపించడం లేదా, ఆఫ్ బాదరింగ్ అదర్స్ అంటే ఇతరులని ఇబ్బంది పెట్టడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ sentences అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఇతరులని మోసం చేయడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా, ఇతరులని మోసం చేయడానికి నీకు సిగ్గు అనిపించడం లేదా, ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత అతనికి ఎందుకు ఎదురు సమాధానం చెప్తున్నావు, లేదా అతను నాకు ఎదురు సమాధానం చెప్పాడు, లేదా మీరు ఎందుకు వారికి ఎదురు సమాధానం చెప్పారు, ఈ విధంగా ఎదురు సమాధానం అనే పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం.
ముందుగా అతనికి ఎందుకు ఎదురు సమాధానం చెప్తున్నావు? అతనికి ఎందుకు ఎదురు సమాధానం చెప్తున్నావు? ఇలా చెప్పడాన్ని why are you talking back to him? Why are you talking back to him అని చెప్తూ ఉంటాము. టాకింగ్ బ్యాక్ అంటే ఎదురు చెప్పడం లేదా ఎదురు సమాధానం చెప్పడం అనే అర్థం వస్తూ ఉంటుంది. Why are you talking back అంటే నువ్వు ఎందుకు ఎదురు చెప్తున్నావు, టు హిమ్ అంటే అతనికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమె ఎప్పుడూ తన పేరెంట్స్కి ఎదురు సమాధానం చెప్తుంది. ఆమె ఎప్పుడూ తన పేరెంట్స్కి ఎదురు సమాధానం చెప్తుంది. ఇలా చెప్పడాన్ని she always talks back to her parents. She always talks back to her parents అని చెప్తూ ఉంటాము. She always talks back అంటే ఆమె ఎప్పుడూ ఎదురు చెప్తుంది లేదా ఆమె ఎప్పుడూ ఎదురు సమాధానం చెప్తుంది. టు హర్ పేరెంట్స్ అంటే వారి పేరెంట్స్కి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నేను ఎప్పుడూ మా నాన్నకి ఎదురు సమాధానం చెప్పలేదు. నేను ఎప్పుడూ మా నాన్నకి ఎదురు సమాధానం చెప్పలేదు. ఇలా చెప్పడాన్ని I have never talked back to my father. I have never talked back to my father అని చెప్తూ ఉంటాము. I have never talked back అంటే నేను ఎప్పుడూ ఎదురు చెప్పలేదు లేదా నేను ఎప్పుడూ ఎదురు సమాధానం చెప్పలేదు. టు my father అంటే మా నాన్నకి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నాకు ఎదురు సమాధానం చెప్పకు. నాకు ఎదురు సమాధానం చెప్పకు. ఇలా చెప్పడాన్ని don't talk back to me. Don't talk back to me అని చెప్తూ ఉంటాము. అంటే నాకు ఎదురు చెప్పకు లేదా నాకు ఎదురు సమాధానం చెప్పకు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా మీరు ఎందుకు వారికి ఎదురు సమాధానం చెప్పారు? మీరు ఎందుకు వారికి ఎదురు సమాధానం చెప్పారు? ఇలా చెప్పడాన్ని why did you talk back to them? Why did you talk back to them అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అతను నాకు ఎదురు సమాధానం చెప్పాడు. అతను నాకు ఎదురు సమాధానం చెప్పాడు. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత ఆమెని కలవడం నా తప్పు, లేదా వారి విషయాలలో కలుగ చేసుకోవడం నా తప్పు, లేదా నిన్ను పెళ్లి చేసుకోవడం నా తప్పు. ఈ విధంగా నా తప్పు అనే పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా నిన్ను పెళ్లి చేసుకోవడం నా తప్పు. నిన్ను పెళ్లి చేసుకోవడం నా తప్పు. ఇలా చెప్పడాన్ని it was wrong of me to marry you. It was wrong of me to marry you అని చెప్తూ ఉంటాము. It was wrong of me అంటే ఇది నా తప్పు, టు మ్యారీ you అంటే నిన్ను పెళ్లి చేసుకోవడం అనే అర్థం వస్తూ ఉంటుంది.
అదేవిధంగా ఇక్కడ జాయిన్ అవ్వడం నా తప్పు. ఇక్కడ జాయిన్ అవ్వడం నా తప్పు. ఇలా చెప్పడాన్ని It was wrong of me to join here. It was wrong of me to join here అని చెప్తూ ఉంటాము. టు జాయిన్ here అంటే ఇక్కడ జాయిన్ అవ్వడం. It was wrong of me అంటే అది నా తప్పు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అతనితో ఉండడం నా తప్పు. అతనితో ఉండడం నా తప్పు. ఇలా చెప్పడాన్ని It was wrong of me to stay with him. It was wrong of me to stay with him అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆమెని కలవడం నా తప్పు. ఆమెని కలవడం నా తప్పు. ఇలా చెప్పడాన్ని It was wrong of me to meet her. It was wrong of me to meet her అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా వారి విషయాలలో కలుగ చేసుకోవడం నా తప్పు. వారి విషయాలలో కలుగ చేసుకోవడం నా తప్పు. ఇలా చెప్పడాన్ని It was wrong of me to interfere in their matters. It was wrong of me to interfere in their matters అని చెప్తూ ఉంటాము. To interfere in their matters అంటే వారి విషయాలలో కలుగ చేసుకోవడం. ఇంటర్ఫియరెన్స్ అంటే కలుగ చేసుకోవడం అనే అర్థం వస్తూ ఉంటుంది. It was wrong of me అంటే నా తప్పు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ sentences అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. వారికి చెప్పడం నా తప్పు. వారికి చెప్పడం నా తప్పు. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.